Hi, hello, good morning, welcome back to my channel. Wednesday vlog ఏం పెట్టలేదు కదా, ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? వెనస్డే వ్లాగ్ ఏం తీయలేదు, ట్యూస్డే ఉంది కానీ అది ఎడిట్ చేసేకి కూడా నిన్న కుదరలేదనమాట. అంతా ఇదో గజిబిజిగా అయిపోయింది నిన్నంతా. సో ఇవాళ అయితే నేను మన కేతన్ సార్కి ఫ్రిడ్జ్ ఓపెన్ చేయను, దెబ్బలు తిన్ను. నేను బాటిల్ తీసుకొని పోతున్నాడు, వాటర్ ఉలకబోస్తానని అరిచినానని అలిగేసి పడుకున్నాడు కేతన్. చిచ్చి సిగ్గులే అలగనీకి, యాక్చి ఎవరన్నా అలుగుతారు అబ్బాయిలు? సేమ్ సేమ్ కదా. ఎందుకు అలిగినావు?
అది నాన్న ఎందుకమ్మా
ఎందుకు ఎందుకు అలిగినావు? ఏమనిందమ్మా?
అమ్మ నన్ను నేర్పిస్తుంది.
ఏడిపిస్తుందమ్మా? ఎందుకు ఏడిపిస్తుంది?
అమ్మ ఎంత మిస్ పోతా చెప్పచ్చు కదా, నన్ను ఎందుకు అయిపోతావు? తను తను కాల్ చేసింది కొత్త నొత్త దెబ్బకేసి మీ నాన్న వస్తే ఇద్దరు షాక్ పోతారు.
బాబా బాబా బాబా. సర్లే బాయ్, వంట చేద్దాం. ఇవాళ ఊరు వెళ్తున్నాం, థర్స్డే రోజు. ఈ వ్లాగ్ ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలీదు. కేతన్ కావాలని అరుస్తున్నాడు. ఊరు వెళ్తున్నాం, ఎక్కడికి? ఊరికైతే వెళ్తున్నాము. ఏ ఊరికి, ఎందుకు, ఏమిటి అని అయితే నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో చెప్తాను. ప్రస్తుతానికైతే అదొక సీక్రెట్ అనమాట. ఇంకా మొత్తానికైతే నేను ఊరు వెళ్తున్నా కదా, చిన్నాకి మళ్ళీ ఎలక్షన్ వరకు రాను, ఎలక్షన్ అయిపోయినాకనే వస్తానమాట. అందుకు చాలా రోజులు ఉంటా కదా, దగ్గర దగ్గర 3 వీక్స్. చిన్న కోసం ఏమైనా కొన్ని ప్రిపేర్ చేసిపోతే తినడానికి ఉంటాయని మొత్తానికైతే శనక్కాయల పొడి కొట్టాను. అది వీడియో పెడతాను చూడండి. ఆ ప్రాసెస్ ఎలాగానైతే పెట్టలేదు, శనక్కాయల పొడి కొట్టిన వీడియో మాత్రం పెట్టాను. ఇంకోటి అయితే టమోటాస్ ఉన్నాయి, మొన్నే తీసుకొచ్చాము, ఊరికే ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి. టమోటా పికిల్ చిన్నాకి బాగా నచ్చుతుంది. పికిల్ అంటే అది పికిల్ కాదు, పచ్చడిలాగా అనమాట. నాకు నేను పికిల్స్లో బాగా తినేదంటే ఇదొక్కటే. నేను పికిల్స్ అసలు మ్యాక్సిమం 99% నేను తినను, చాలా రేర్ అనమాట పికిల్స్ తినను నేను. ఇదొక్కటి నచ్చుతుంది నాకు టమోటాది. అది ఇంట్లో పెట్టింది, అదే ఎండబెట్టి ఉప్పులు కట్ చేసి ఎండబెట్టి చేస్తారు కదా, అదంతా నచ్చదు అనమాట. పచ్చి టమోటాసే బాయిల్ చేసి చేస్తారు, అదే నచ్చుతుంది అనమాట. చూపిస్తాను చూడండి మీకు కూడా. ఇవి కిలో లేవు, దగ్గర దగ్గర ఒక 3/4 కేజీ ఉంటాయన్నమాట. అందులోకి కొంచెం చింతపండు తీసుకున్నా, మొత్తం అన్నీ కట్ చేసి పెట్టేసా.
ఫస్ట్ అయితే ఇంకా పెనం పెట్టేసుకొని చింతపండు వేసి టమాటాలు అన్నీ వేసి ఉడకబెట్టడమే, అంతే. పెద్ద పని అయితే ఉండదు అనుకుంటాం కానీ ప్రాసెస్ ఈజీనే, కాకపోతే కొంచెమే కాబట్టి తొందరగా అయిపోయింది. ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నామంటే ఇంకా కలుపుతూనే ఉండాలన్నమాట గెరట తీసుకొని, లేదంటే అడుగంటిపోతూ ఉంటుంది, కలపకపోతే చిటుకులంతా ఎగురుతూ ఉంటుంది, స్టవ్ పైన పడ్డము, మనకి స్టవ్ వెనక టైల్స్ మీద అంతా పడతానే ఉంటుంది, లేదంటే మన మీద కూడా పడతా ఉంటుంది. అలా గెరట తీసుకొని కలుపుతూనే ఉండాలి. కొంచెం కాబట్టి చాలా తొందరగా అయిపోయింది. నాకు ఇదైతే బాగా నచ్చుతుంది ఇది ఒక్కటి. ఇంకా దేంట్లోకైనా ఇంకా చిన్న చిన్న తింటాడు బాగానే వేడివేడి అన్నంలోకి. ఎందుకంటే ఇంకా మార్నింగు ఆఫ్టర్నూను మెస్లోనే తింటాడు, నైట్ ఒక్కటే కదా. తనకు ఓపుకుంటే రైస్ పెట్టేసుకొని ఇంకా పెరుగు ప్యాకెట్ తెచ్చుకొని ఇలా ఏదైనా పచ్చడి ఉంటే తినేస్తాడు. ఆవాలు మెంతులు కూడా కొంచెం వేయించాను, కొంచెమే కాబట్టి చాలా కొంచెమే తీసుకున్నాను. అది కూడా మిక్సీ పట్టేసి ఇందులోనే వేసేసుకున్నా. సాల్ట్ వేసా, కారము, ఆవాలు, మెంతి పొడి కలిపి వేసాను అనమాట మొత్తము. ఇప్పుడు ఇంకా ఉడికిపోయింది, అడుగు అంటిపోతుందని చెప్పి ప్రస్తుతానికైతే ఆపేసాను అనమాట స్టవ్. కొంచెం గట్టిగా అయినట్టు అనిపించింది, కానీ పెద్దమ్మ దగ్గర నేర్చుకున్నాను నేను ఇది. కానీ ఇప్పుడు ఎలా ఉందో అలా ఉంటుంది అనమాట. కానీ లాస్ట్కి వచ్చేసరికి అది ఇంకా కొంచెం గట్టిగా అయినట్టు అనిపించింది నాకు. ఎక్కువసేపు మరీ ఉడకబెట్టానేమో నేను అనిపించింది. టేస్ట్ అయితే పర్లేదు, మామూలుగానే వచ్చింది. ఇంకా పక్కన వచ్చేసి తర్వాత పెట్టేసుకున్న ఆయిల్ క్యాన్తో ఉంచాను, అందుకే ఎక్కువ పడినట్టు అనిపించింది నాకు. మళ్ళీ తిరువాతలోకి వేసేటప్పుడేమో అది టమోటాలోకి వేసేటప్పుడు మళ్ళీ కొంచెం పక్కన ఒక చిన్న గ్లాస్కి తీసాను అనమాట. అంత ఆయిల్ వేసాను అనిపించింది, అందుకే మెజరింగ్ స్పూన్తో వేసుకుంటేనే క్లారిటీ ఉంటుంది అనమాట. ఇలా కొంచెం ఆయిల్ బయటకు తేలిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. ఇది తెలవాయి కారం అనమాట. తెలవాయి కారం, శనక్కాయల పొడి, చిన్న అయితే పప్పుల పొడి అంటాడు, ఒక్కోరు ఒక్కో స్టైల్లో పిలుస్తారు అనమాట. శనక్కాయ విత్తనాలు వేయిస్తారు, తర్వాత ఈ ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొంచెం ధనియాలు వేయించేసి మిక్సీ పడతారనమాట. దాంట్లో ఈ వేయించిన విత్తనాలు వేసేసి మిక్సీ పడతారు. అందులోనే తెలవాయిలు వేస్తారు, కొంచెం ఎక్కువ మంచి స్మెల్ రావడానికి. సాల్ట్, లైట్గా చిన్న ముక్క బెల్లం వేస్తాం అనమాట. ఆల్రెడీ ఈ డబ్బాకి సగం ఉండింది, కానీ చిన్న 3 వీక్స్ వెళ్తావు కదా నువ్వు ఉండవు, నాకు కావాలి ఇంకా కొంచెం అని చెప్పి విత్తనాలు అదే పనిగా వేయించుకున్నాడు అనమాట. ఎక్కువ తినేస్తాడు, నాకు అదే బాధ, భయము. ఎక్కువ కారం తినకూడదు కదా, కర్రీస్ ఉన్నా తింటాడు, పొడి ఉంటే, లేకపోయినా అదే వేసుకుంటాడు అనమాట. ఒకవేళ కర్రీస్ ఉంటే మళ్ళీ పెరుగులోకి ఒక 2 స్పూన్లు వేసుకుంటాడు. అంతంత కారం తినకూడదు కదా అని నేను చెయ్యను, అందుకని చెప్పి మార్నింగ్ విత్తనాలు వేయించి పెట్టి వెళ్ళిపోయాడు కొట్టి పెట్టమని నాకు. ఇంకా అందుకు సర్లే ఎలాగో ఉన్నాను కదా, అవసరమైతే తింటాడులే ఎప్పుడైనా ఎమర్జెన్సీకి నైట్ టైమ్స్ బయట తినలేకపోతే అని చేసి పెట్టాను అనమాట ఆ రెండు. ఇంకా పనంతా అయిపోచేసుకొని బట్టలు సర్దుదాము బ్యాగ్లో కానీ వచ్చాను అనమాట రూమ్లోకి. ఇంకా కేతన్ కూడా వచ్చి కూర్చున్నాడు. లాలీపాప్లు తగ్గించేశాడు, చాక్లెట్ లాలీపాప్ తింటున్నాడు కానీ ఇంతకుముందు అంత ఎక్కువ తినట్లేదు. కాకపోతే డబ్బా ముందర పెట్టుకొని అలా ఆడుకుంటూ టైం పాస్ చేస్తూ ఉంటాడు. ఏదోలా కాలక్షేపం జరగాలి కదా మరి. చూడండి ఎలా చేస్తున్నాడో, బ్యాగ్లోకి ఎక్కి <laughs> కూర్చుంటున్నాడు. నేను బట్టలు సర్దుతా ఉంటే అరిస్తే ఇప్పుడు మనం కొట్టడానికి అలా చేయితే భయపడినట్టు యాక్షన్ చేస్తాడనమాట. అలా అమ్మ వద్దమ్మ వద్దమ్మ అంటాడు. అట్లా నిమిషం మనం చేయి దించడం అయిపోతే చాలు మళ్ళీ ఏదో ఒకటి తొందర పని చేస్తూనే ఉంటాడు.
బట్టలన్నీ కూడా ఊరి దగ్గరే ఉన్నాయి కేతన్వి. సరే ఇంట్లోనే కదా ఉండేది, ఏవో ఒకటిలే ప్రస్తుతానికి, కావాలంటే తర్వాత ఎక్కడైనా నచ్చితే తీసుకుందాంలే అని చెప్పి బయటకు వెళ్ళినప్పుడు తీసుకోవచ్చు, ఒకవేళ నచ్చితే ఎక్కడైనా రీజనబుల్ అనిపిస్తే అని. ఈ మధ్య కొనలేదు, ఎందుకంటే స్కూల్ జాయిన్ చేస్తే మళ్ళీ యూనిఫామ్ అట్లా ఉంటుందేమో, వేస్ట్ అయిపోతాయి కదా, హైట్ అయిపోతుంటారు కదా, ఎత్తి పెడితే మళ్ళీ అవి పొట్టిగా అయిపోతాయని చెప్పి నేను తీసుకోలేదనమాట. స్కూల్ మన అడ్మిషన్ చేస్తే తెలుస్తుంది అది ఉంటుందా యూనిఫాము లేదంటే నార్మల్ డ్రెస్సా, దాన్ని బట్టి తీసుకోవచ్చులే అని నేను ఉన్నాను అనమాట. ఒక సిరాలు అయితే ఇంకా మేలోనే అడ్మిషన్స్, అంటే మే సెకండ్ వీక్ నుంచి స్కూల్స్ ఓపెన్ అవుతాయంట. అదే చెప్పొచ్చానమాట చిన్నకు కూడా నేను, మేము వచ్చేలోపు నువ్వు ఎంక్వైరీ చేసుకో స్కూల్స్ ఎక్కడ దగ్గర ఉంటాయో అక్కడ చూద్దాము అని చెప్పాను చిన్నకి. సరే మీరు వెళ్ళిరండి, మీరు వచ్చేలోపు నేను కనుక్కుంటాను ఇన్ఫర్మేషను, ఏ స్కూల్లో జాయిన్ చేద్దామని ఫిక్స్ చేద్దామని చెప్పాడనమాట. నాకు కేతన్ స్కూల్ అంటే మాత్రం నిజంగా చాలా భయమేస్తుంది, ఎలా ఉంటాడో ఏమో అని చెప్పి. చాలా వరకు మనము అంటే ఎక్కడైనా స్కూళ్ళల్లో చూస్తాం కదా, ప్రీ ప్రైమరీ టీచర్స్కి చాలా తక్కువ శాలరీ ఇస్తారు రిమైనింగ్ వాళ్ళకంటే. నా ఫీలింగ్ ఏంటంటే అంత చిన్నపిల్లలు ఏడుస్తూ ఉంటే వాళ్ళని సముదాయించడం అనేది చాలా కష్టం కదా. ఇంట్లో మనం ఒక్కరిని చూసుకోవాలంటేనే ఎంత కష్టపడతామో, ఎంత భయమో మనకు అసలు. అలాంటిది వాళ్ళు అంతమందిని కంట్రోల్ చేసుకోవాలి, ఏడ్చే వాళ్ళని చూసుకోవాలి. ఏడవకుండా స్కూల్కి పిల్లలంటే అది చాలా రేర్, ఎవరో వాళ్ళ అదృష్టం అనమాట. ఆ పేరెంట్స్ అదృష్టము, ఆ టీచర్స్ అదృష్టం చేసుకోవాలి. నేను ఇంతకుముందు స్కూల్లో వర్క్ చేస్తున్నా కదా, చూస్తాను కొంతమంది పిల్లలైతే ఇంకా కంటిన్యూగా సంవత్సరం ఎండింగ్ అయ్యే వరకు కూడా ఏడ్చే పిల్లలు ఉంటారు. ఆ టీచర్స్కి ఎక్కువ శాలరీ ఇవ్వాలి, వర్త్ అనిపిస్తుంది నాకైతే చాలా వరకు. ఎందుకంటే మనం చదువు చెప్పడం ఈజీ అంటే ఈజీ అని కాదు, కానీ ఇంత చిన్న పిల్లల్ని చూసుకోవాలంటే మనకి ఇంట్లో ఒకరినిద్దరిని చూసుకునేకి అంత కష్టము, అలాంటిది అంతమందిని చూసుకోవాలంటే చాలా గగనం అనిపిస్తుంది. అందుకే నాకు కూడా కేతన్ స్కూల్ అంటేనే భయం వేస్తుంది. దట్టు ఏంటంటే ఇంకా ఇంటి దగ్గరలో లేదు, ఏది వాకబుల్ డిస్టెన్స్లో లేదు, ఎలా స్కూల్కి పికప్ డ్రాపింగ్ ఎలా చేయాలి, ఇంకా దానికి తోడు వీడి ఏడుపు ఎలా ఉంటాడో ఏంటో, డైలీ ఇదే నాకు ఒక ఆలోచన అయిపోయింది అనమాట. ఏడుస్తూ ఉంటాడు కదా ఇంట్లో, స్కూల్ అంటేనే అసలు ఆ మాట ఎత్తితే నచ్చదు, ఇంకెన్నని చెప్పండి వింటాడు, కానీ స్కూల్ అంటే మాత్రం వద్దు వద్దు అంటాడు. ఇక్కడ నేను అన్నీ మడత పెట్టేస్తే మొత్తం అన్నీ తీసి కింద పడేసి కొట్టించుకున్నాడు. కొడితే అలిగేసి మళ్ళీ పడుకున్నాడు కాసేపు, అంతే. 1 మినిట్ 2 మినిట్సే అలగడం ఏడవడము, మళ్ళీ మొదటికి వచ్చేస్తాడనమాట. అలా అప్పుడప్పుడు కొంచెం ఇరిటేట్ చేస్తూ ఉంటాడు. నిద్రపోయేటప్పుడు అంటే ఇంకా తీరా మధ్యాహ్నం బయలుదేరుతాం ఈవినింగ్ 4 అనే టైంలో కేతన్ మధ్యాహ్నం 12కో 1కో ఇంకా బలవంతంగా పడుకోబెడితే పడుకున్నాడు అనమాట. ఇంకా బయటకు వెళ్ళే పనులు ఉన్నాయి. అలాగే ఏం చేసాం తెలుసా, కేతన్ నిద్రపోతున్నాడు, లేస్తాడు లేస్తాడు అనుకుంటే లేవట్లేదు. చిన్న బజార్లో డ్రాప్ చేస్తాడు అనమాట, నిద్రపోయాడు. ఇంకా అలా డోర్ వేసేసుకున్నాము అంతే. 5 మినిట్సే నన్ను టౌన్లో డ్రాప్ చేసి మళ్ళీ వెంటనే స్పీడ్గా ఇంటికి వచ్చేసినాడు చిన్న. అలాగే ఏడుస్తాడేమో అదే భయంగా ఉండింది, కానీ వెళ్ళిపోయిన బజార్కి, ఎందుకంటే మళ్ళీ లేయడం లేట్ అయిపోతుంది అనమాట. ఇంకా అప్పటికి కేతన్ తినలేదు, మళ్ళీ వెళ్ళేటప్పుడు స్నానం చేయించి వెళ్దాం అనేసి ఇంకా అలాగే వదిలిపెట్టి వెళ్ళిపోయినాను <laughs> బజార్కి. ఇద్దరం ఎంత ధైర్యంగా వెళ్ళిపోయినామో కదా, 5 మినిట్సే కదా అని చిన్న వెయిట్ చేసాము లేస్తాడని, ఎంతసేపటికి లేవకపోతే ఇంక వెళ్ళిపోయినా అనమాట. అలాగా ఈ టాప్ కోసమే, ఈ టాప్కి లెగ్గిన్ లేదు. లాస్ట్కి ఒక 5-6 షాపులు తిరిగినా కూడా ఆ లెగ్గిన్ దొరకలేదు అనమాట. మళ్ళీ లాస్ట్కి వెనక్కి వచ్చేసిన, ఇక్కడ ఎక్కడైనా దొరికితే తీసుకుందాంలే అని చెప్పి. ఏంది నానా
నేను బాగా బాగా ఎందుకు పోతున్నాను?
ఎక్కడికి పోతున్నావు? ఏ ఊరికి?
ఊరికి పోతున్నాను.
ఏ ఊరికి?
అది ఊరికి.
పెద్ద ఊరికే? ఎందుకు పెద్దవ్వ దగ్గరికి?
ఎందుకు? ఎందుకమ్మా?
ఎందుకు? ఏ ఊరు పెద్దవ్వది?
వదవా వదవా వదవలో
ఏ ఊరు? అదేనా పెద్ద వీళ్ళు ఎక్కడుంది? ఏ ఊర్లో ఉంది?
ఇంటికా వదవలో.
ఇంటి కాడ ఉందా? ఎందుకు పెద్దవ్వ దగ్గరికి?
ఎందుకమ్మా?
ఎందుకు
ఎందుకు
చెప్పు చెప్పు మరి.
చెప్తున్నాను? అమ్మ బదవకి
ఎక్కడ పోయింది?
ఇంటికి ఆ ఇంటికి పోయింది, వదిలేసింది ఇంటికి.
పోయింది.
సరే అమ్మా, నేను బదవ ఇంటికి వచ్చాను.
సరే వెళ్ళిరాపో, బాయ్. Bye bye. Bye Ketan.
Bye మా.
ఉంటావా నువ్వు ఇక్కడే?
అంటాను.
నేను వెళ్ళిపోనా?
పోనా? నేను పోనా?
నేను వెళ్ళిపోతున్నాను ఊరికి, నువ్వు ఉంటావు ఇక్కడే.
నేను ఊరికి వెళ్ళిపోతాను.
నువ్వెందుకు? నేను ఒక్కదాన్నే వెళ్తా.
ఒకదాన్ని నేను ఒకదాన్ని వస్తా. ఈ అమ్మ.
వస్తావు కదా మళ్ళీ, ఎందుకైనా ఇప్పుడు?
అరే గాలికి ఒకవేళ వచ్చే లోపల గాలి ఎక్కువ కొట్టుకుంటా అంటే మళ్ళీ వాళ్ళతోటి పంచాయతీ ఎందుకు?
మంచిది,
రాకుండా ఉన్నాను కాదు. ఒకవేళ గాలి వచ్చింది సాయంత్రము, నేను వచ్చేసరికి లేట్ అయ్యి కొట్టుకుంటాను అనుకో, తిట్టించుకోవాలి.
it's okay.